అందరికి నమస్కారం కొత్తపల్లె గురించి కొత్తపల్లె సర్పంచ్ ఆ కొత్తపల్లె జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు ఆయన చేస్తుండే అవినీతి కార్యక్రమాల పైన ఒక చిన్న వినపం ఆ కొత్తపల్లెలో ఉండే ప్రజలకు అందరికి ఏంటంటే ఈయన ఎక్కడ చూసినా ఈ కొత్తపల్లె సర్పంచ్ నేను ఇట్లా అభివృద్ధి చేస్తాడా అక్కడ అభివృద్ధి చేస్తాడా అని ప్రతి చోటుకు పోయి టెంకాయలు కొట్టి ఒక వ్యాపారం పెట్టినాడు టెంకాయలు కొట్టే వ్యాపారం అది ఏంటంటే ఈ మధ్య కాలంలో ఎక్కడైతే రోడ్లు లేవని ప్రజలు వచ్చి ఆయనకు వినవిస్తారో అక్కడ మాత్రం రోడ్లు వేయం ఎవరైతే సంచి మూటలు తీసుకొచ్చి ఇస్తారో అక్కడ మాత్రం రోడ్లు వేస్తున్నాం ఈ మధ్య కాలంలో అమృత నగర్ లో ఎంత వరెస్ట్ గా ఉంది అంటే అంత వరెస్ట్ గా ఉంది ఎక్కడే గాని అడ్డ రోడ్లు లేవు నిలువు రోడ్లు ఉన్నాయి ఆ నిలువు రోడ్లన్నీ కూడా గత ప్రభుత్వంలో మా మా ఎమ్మెల్యే ఎక్స్ ఎమ్మెల్యే ఆధ్వర్యంలో ముప్పై నాలుగు రోడ్లు ఒకటే ఒకటేసారి ఇప్పుడు అమృతానగర్ లో చేసిన పాపాన బోల్యాండ్ ఇప్పుడు ఎక్కడ డెవలప్ చేస్తున్నారు అని అంటే కేవీఆర్ కాలనీలో ఒక ఏరియాలో ఇక్కడ రోడ్లే ఇది రోడ్డు వేసినారు లేవు ఇల్లు లేని చోట రోడ్డు ఇల్లు లేని చోట రోడ్డు ఎందుకు వేసినారు డబ్బుల కోసం ఒక్కొక్క ఫ్లాట్ ఓనరు ఇరవై ఇరవై వేలు ముప్పై వేలు నలభై వేలు ఇంటి ఓనరు ఇస్తే అక్కడ పదహైదో ఇరవై ముప్పైయో ఫ్లాట్ ఉంటే ఆ డబ్బులు తీసుకొని రోడ్లు వేస్తున్నారు ఎవరి సర్పంచ్ ఎవిడెన్స్ ఉంది నా దగ్గర దీనికి ఎవరికి భాగాలు కూటమి ప్రభుత్వంలో ఎవరికొరికి భాగాలు ఉన్నాయి దీంట్లో ఒక కేవీఆర్ కాలనీనే కాదు డాక్టర్స్ కాలనీకి పోయే రూట్ లో ఇంకొక చోట అక్కడ కూడా ఇదే తందనే ఎక్కడే ఇక్కడ మూడు మూడిలు ఉన్నాయి ఈ మూడిండ్లు ఈ మూడిళ్లు పోతే ఎన్ని ఫ్లాట్లు ఎందుకేసావు రోడ్డు అమృత నగర్ లో దోమలున్నాయి విపరీతంగా ఈ నీళ్లు పోవడంలే మురికి కుంపులాలు ఉన్నాయి చానా ఇబ్బంది పడుతున్నామని ప్రజలు విన్నవించుకుంటానే రోజు పేపర్ లోకి వస్తానే కూడా అక్కడ వేసేది లేదు ఎందుకు పోయో ఇక్కడ వేస్తాం ఎందుకు ఇక్కడ కూడా ఎవరైతే డబ్బులు ఇస్తారో ఎన్నో మట్టి రోడ్లు ఉన్నాయి కొత్తపల్లె పంచాయతీలో అన్ని చోట్ల వేయడంలే పెద్ద పెద్ద షావుకారులు ఉండే ఏరియాలో కూడా మట్టి రోడ్లు ఉన్నాయి అక్కడ వేయడం లే ఎక్కడైతే డబ్బులు ఇస్తారో నీకు మూటలు ఇస్తారో అక్కడ మాత్రమే రోడ్లు ఇస్తున్నారు ఈ సర్పంచ్ ఈ దీంతో భాగాలు ఉన్నాయి ఎందుకు మీరు వేయనిస్తున్నారు ఎమ్మెల్యే గారు ఇది మీ కాండాలేనా మీ సర్పంచ్ చేసే దందా అట్లనే ఈ మధ్య కాలంలో ఒక అపార్ట్మెంట్ కట్టారు దీని చెప్తే ప్రజలు కూడా ఆశ్చర్యపోతారు ఒక ట్యాప్ కనెక్షన్ కు పది లక్షలు అడిగినారు డిమాండ్ ఒక ట్యాప్ కనెక్షన్ కు పది లక్షలు నమ్మసక్యంగా ఉండదు అయినా నిజం నా దగ్గర ఎవిడెన్స్ ఉంది విత్ ఎవిడెన్స్ తో మాట్లాడతాండా వినిపిస్తా వద్దరాజు రెడ్డి గారికి వినిపియాలనా సర్పంచ్ కి వినిపియాలనా ముగ్గురు ఎమ్మెల్యే గారికినా ఈ ముగ్గురు ముగ్గురికైనా వినిపిస్తా వినిపిస్తే సర్పంచ్ తో రాజీనామా చేస్తారా వినిపియకపోతే నా పదవికి నేను రాజీనామా చేస్తా నా వైస్ చైర్మన్ పదవికి కౌన్సిలర్ పదవికి కూడా రాజీనామా చేస్తా ఇది ఛాలెంజ్ ముగ్గురు ఎమ్మెల్యేలు ఆలోచన చేయండి మీ సర్పంచ్ చేస్తాండే దండాలన్నీ ఇంకొకటి దాంట్లోనే ఒక పది లక్షల రూపాయలు ఒక ట్యాప్ కనెక్షన్ కు తీసుకున్నారు వాళ్ళు రెండు తీసుకున్నారు ఒకదాని బదులు రెండు రెండు తీసుకుంటే ఆరు లక్షలు ఇచ్చి రెండు తీసుకున్నారు అయ్యా మేము చెప్పింది ఒకదానికి ఆరు లక్షలు రెండు దాంట్లకైతే పది లక్షలు అని చెప్పినారు ఫైనల్ గా వాళ్ళు ఆ బిల్డర్ పాపం ఏమి చేసేది లేక సర్పంచ్ తో ఎందుకు ఈ తగరార్లు అనే ఆలోచనతో మళ్ళా నాలుగు లక్షలు ఇచ్చినారు మొత్తం పది లక్షలు ఇచ్చి రెండు ట్యాప్ కనెక్షన్లు తీసుకున్నారు ఐదు రోడ్డు విస్తరణ అంటున్నారు ఎవరి కోసం విస్తరణ చేస్తున్నావు నీ కోసం నిన్న మళ్ళా అధికారుల మీద ప్రెస్ మీట్ పెడతావు ఎవరైతే డబ్బులు ఇచ్చినారో నీకు వాళ్ళై కొట్టలే ఎవరి అయితే డబ్బులు ఇవ్వలేదో వాళ్ళై కొట్టావు కోట్ల ఒక్కొక్క సెంటు కోటి రూపాయలు విలువ చేసే స్థలాలు నీకు డబ్బులు ముట్టితే ఒక రకము డబ్బులు ముట్టకపోతే ఒక రకము ఎందుకు నిలబెట్టారు అధికారులు నువ్వు నిలబెట్లే అధికారులు వచ్చి నిలబెట్టారు దందుకుంటున్నారు ఎక్కడ బట్టి అక్కడ నువ్వేం చేస్తున్నారు ఎమ్మెల్యే గారు దందుకుంటే చూస్తా ఊరికెన్నారా మీరు నేను చెప్పిన దాంట్లో వాస్తవం లేకపోతే ఛాలెంజ్ ఇది వాస్తవం ఉంది కాబట్టి ఎవిడెన్స్ తో మాట్లాడుతా ఉన్నా నేను మీ అందరికీ బాగాలేదు దీంతో కోటి ఇరవై ఐదు లక్షలు విలువ చేసే ఒక డ్రైన్ తెచ్చి పెద్ద డెవలప్ చేస్తున్నామనే ఫీల్డ్ లో మాట్లాడుతున్నారు అది కూడా వితౌట్ టెండర్ ఇప్పించినావు చేసి ఒక వర్క్ ను ఇరవై ఐదు స్పిట్ చేసినావు కోటి ఇరవై ఐదు లక్షల విలువ చేసే వర్క్ ఇరవై ఐదుగా డివైడ్ చేసి ఇచ్చినావు దీనిపై కూడా పిటిషన్ ఇవ్వబోతున్నా నేను ఎట్లా స్పిట్ చేస్తారు అది ఒకే నేచర్ ఆఫ్ వర్క్ ఒకే వర్క్ ఇరవై ఐదు స్ప్లిట్ చేసినారు ఎట్లా ఇస్తారు టెండర్ పిలిచాలా ఇది ఆన్లైన్ టెండర్ పిలిచాలా పిలిచకోకుండా నామినేషన్ కింద ఆ సర్పంచ్ కు నువ్వు కట్టబెట్టినావు కట్టబెట్టిన దానికి ఎంత ముట్టింది మీకు నీతి గురించి ఎప్పుడు నీతి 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 చెప్తావు ఏంటి అవినీతి కాదా నీకేమర్ తెలీదా ఇదంతా మీరు మాత్రం ప్రెస్ జోర్కి వచ్చే ప్రెస్ ముందుకు వచ్చే వరకు నీతి నిజాయితీ చెప్తారు ఈ లోపల చేసేటి ఎవరికి కాన్ రావనుకుంటుంటారు పెద్ద ఆయన అన్ని తెలుసు అందరికి కోటి ఇరవై ఐదు లక్షలు విలువ చేసే వరకు నామినేషన్ కింద ఇరవై ఐదుగా స్ప్లిట్ చేసి పెద్ద ఎవరికి ముట్టింది దీంతో డబ్బులు కాబట్టి ఇటువంటి అన్ని గమనించాలా గమనించి అమృత నగర్ లో ఉండే ప్రజలకు గాని ప్రకాష్ నగర్ లో ఉండే ప్రజలకు గానీ మీనాపురంలో ఉండే ప్రజలకు గాని లలో వివేకానంద నగర్ లో ఉండే ప్రజలకు గాని ఈ కొత్తపల్లె పంచాయతీలో ఉండే ప్రజలందరికీ ఒక విన్నపం మీరు కూడా డబ్బులు సంచులు తీసుకొని శివచంద్రారెడ్డి సర్పంచ్ దగ్గరికి పోతేనే మీకు రోడ్లు వస్తాయి లేకుంటే మీ మీ రోడ్లన్నీ మురికి కుంపల్లాగానే ఉంటాయి ఎక్కడైతే డబ్బులు ఇస్తున్నారో అక్కడనే రోడ్లు ఇస్తున్నారు నేను చూపించింది వాస్తవం ఒక మూడు ఇండ్లు ఉంటే మిగతా అన్ని ఖాళీ స్థలాలు ఇక్కడ వేయాలనా అమృత నగర్ లో అన్ని ఇల్లులే అక్కడ బెయ్యి అక్కడ బెయ్యం డబ్బులు సంచులు ఏందో నీతి మాటలు చెప్తాడు అన్న సర్పంచ్ గారు అన్ని నీతి మాటలే చేసేదన్ని ఇట్లాటి మళ్ళా ఎపిసోడ్ ఉంది ఒక నాలుగైదు రోజుల్లో మళ్ళీ క్లియర్ ఇంకా వేరే వేరే ఉన్నాయి కొత్తపల్లె పంచాయతీ గానీ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో జరిగే దానిపైన పైన మళ్ళా ఒక నాలుగైదు రోజుల్లో మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టబోతుండ ఇప్పటికైనా మేలుకొని ఈ అవినీతి పైన దండయాత్ర చేయాల్సిందిగా మీకు మనవిస్తున్నా థ్యాంక్ యూ